News twenty four తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు చీరాలలో జరిగిన అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పాల్గొన్నారు. దేశ భవిష్యత్తు యువతపై ఆధారపడి ఉందని, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని విద్యార్థులకు ఎస్పీ సూచించారు. ప్రస్తుత సమాజంలో మాదక ద్రవ్యాల వినియోగం అనేది ప్రపంచ దేశాలకు ఒక తీవ్రమైన సమస్యగా మారిందన్నారు. ఈ కార్యక్రమంలో Chirala D S P B Prasad, D C I C convener Dasari Immanuel, న్యాయవాదులు శ్రీకాంత్, భానుప్రకాష్, వివిధ కళాశాలల యాజమాన్యాలు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆఫ్ యంగ్ పీపుల్ చాలా హ్యాపీగా ఉంటుంది. So I'm very happy to see you all. మీరందరూ ఇంటర్మీడియట్ స్టూడెంట్సా మోస్ట్ ఆఫ్ you? మేము మాట్లాడుతుంది ఏ drugs గురించి? గాంజా, ఆల్కహాల్, చరస్, హ్యాష్ అట్లాంటి ఏదైతే మనం రెగ్యులర్గా మెడిసిన్స్ తీసుకుంటామో, మనకి ఇల్నెస్ వస్తే ఏదైతే మెడిసిన్స్ తీసుకుంటామో దాని గురించి కాదు ఇది. ఇట్లాంటి గాంజా are opioid substances ఏదైతే ఈ మధ్య చాలా పాపులర్ అవుతున్నాయి, ఆ డిస్ట్రిబ్యూషన్ చాలా ఎక్కువ అవుతా ఉంది. అందుకని ఈరోజు మీ మధ్యకి రావడం జరిగింది. సో drugs అంటే చాలా బాధాకరమైన వస్తువు. కాలేజ్ ఎప్పుడైతే మీరు వెళ్తారో అప్పుడు మీకు దీనికంటే చాలా కొత్త కొత్త మంది మీకు కలుస్తారు, కొత్త ఫ్రెండ్స్ అవుతారు. మేబీ మీరు హాస్టల్లో కూడా ఉండొచ్చు. అప్పుడు ఇట్లాంటి డిస్ట్రాక్షన్స్, ఇట్లాంటి drugs గురించి కానీ ఆల్కహాల్ గురించి అప్పుడు ఎక్కువ ఇట్లాంటి డేవియేషన్స్ ఎక్కువ వస్తాయి కాలేజ్లోకి వెళ్ళినాక. సో drugs అంటే ఒకసారి స్టార్ట్ అయితే, అంటే స్టార్ట్ ఎలా అవుతాయి drugs, ఎలా స్టార్ట్ చేస్తారు? మీ ఫ్రెండ్స్ కొంతమంది స్టార్ట్ చేస్తారు, వాళ్ళని చూసి మీకు కూడా కొంత ఏదో ఒకసారి ట్రై చేసి చూస్తామని మీకు కూడా ఒక ఆలోచన వస్తుంది. లేకపోతే వాళ్ళు వచ్చి మిమ్మల్ని ట్రై చేయించుతారు, చేయిస్తారు, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడు, టెన్షన్ అంతా రిలీవ్ అయిపోతుంది, చాలా అంటే మత్తులో ఉంటే చాలా వేరే రకంగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది అని చెప్పి చాలామంది ఆ క్యూరియాసిటీతో ట్రై చేస్తారు. స్టార్ట్ చేసేటప్పుడు ఏమంటారు? ఏం కాదులే, ఒకసారి ట్రై చేయి, చాలా రిలీఫ్ వస్తుంది, చాలా బాగుంటుంది.
కానీ ఒకసారి మీరు ట్రై చేస్తారు, తర్వాత మరి మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళీ రెండోసారి తీసుకుంటారు, మళ్ళీ పది రోజుల తర్వాత మూడోసారి తీసుకుంటారు. బిఫోర్ you know it మీరు అడిక్ట్ అయిపోతారు. కానీ drugs ఎందుకు ప్రమాదకరం అంటే అడిక్షన్ అయిపోతుంది. ఒకసారి స్టార్ట్ చేస్తే మళ్ళా మళ్ళా అదే చేయాలని అనిపిస్తుంది. అది చేయకపోతే ఒక ఎంగ్జైటీ స్టార్ట్ అవుతుంది, ఒక అన్ఈజీనెస్ స్టార్ట్ అవుతుంది. సో మీకు తెలిసే లోపే మీరు అడిక్ట్ అయిపోతారు. అందుకని drugs ప్రమాదకరం. సో ఒక్కసారి అడిక్ట్ అయిపోయినాక మీరు చాలా ఫిజికల్గా చాలా వీక్ అయిపోతారు. మీకు ఆ ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉండదు, ఏం పని చేయలేకపోతారు. ఒకసారి అడిక్షన్ అయితే మీరు మెంటల్గా కూడా చాలా వీక్ అయిపోతారు. ఎప్పుడు కూడా drugs గురించే ఆలోచన ఉంటుంది. ఇప్పుడు తీసుకున్నాము, నెక్స్ట్ ఎప్పటి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎవరి నుంచి కొనాలి, దేంతో కొనాలి. drugs ఫ్రీ రావు కదా, drugs ఫ్రీ రావు, డబ్బు ఇచ్చి కొనాలా. ఎవరైతే మీకు అమ్ముతున్నారో అతను ఎందుకు మీకు ఇస్తున్నారు? అతను కూడా డబ్బు కోసం ఇస్తున్నారు, డబ్బు కోసం మీకు అమ్ముతారు. ఒకసారి మీరు drugs కన్జ్యూమ్ చేయడం స్టార్ట్ చేస్తే ఆ డబ్బు drugs సరిపోదు. మరి ఏం చేయాలి? అడిక్షన్ అయిపోయింది, drugs తీసుకోవాలని అనిపిస్తా ఉంది, డబ్బు లేదు, మరి ఏం చేసుకోవాలి? కొంతమంది దానికి దొంగతనం చేస్తారు, కొంతమంది స్నాచింగ్ చేస్తారు, ఇంకా కొంతమంది చీటింగ్ చేయడానికి స్టార్ట్ చేస్తారు, ఇంకా చాలా రకాల ఇట్లాంటి పనుల్లో పడతారు. ఇట్లాంటి పనులన్నీ నేరాలు, క్రైమ్స్. ఆ drugs తీసుకోవడానికి డబ్బు కావాలా, ఆ డబ్బు కోసం కూడా మళ్ళీ క్రైమ్ చేయడం స్టార్ట్ చేస్తారు. అంటే ఈ ఒక ట్రాప్లో మీకు మీరు ఒకసారి పడితే దాని నుంచి మీరు బయటికి రావడం చాలా చాలా కష్టం. మంచిగా చదివితే, మంచి ఉద్యోగాలు చేస్తే మన జిల్లాకి మంచి ఫ్యూచర్ ఉంటుంది, మీ ఫ్యామిలీకి మంచి ఫ్యూచర్ ఉంటుంది, మన దేశానికి మంచి ఫ్యూచర్ ఉంటుంది. కానీ ఇదే యంగ్ జనరేషన్ drugs కి అలవాటు పడితే, drugs కి అడిక్ట్ అయితే అంతా సర్వనాశనం అయిపోతుంది. So this is the biggest threat to our country right now. మీరు ఇట్లాంటి పనుల్లో స్టార్ట్ చేయకూడదు, ఇట్లాంటి ట్రాప్లో పడకూడదు అని చెప్పి ఈరోజు మేము అందరూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
సార్, ఇప్పుడు తమ పర్మిషన్తో drugs వాడకూడదు, వాడే వాళ్ళ గురించి ఏదన్నా ఇన్ఫర్మేషన్.